ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
పొత్తుల్లో భాగంగానే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సీట్ను బీజేపీకి ఇవ్వాల్సి వచ్చిందన్నారు MP Kesineni Chinni. పశ్చిమ నియోజకవర్గంలో ప్రస్తుతం టీడీపీ కార్యకర్తలు, నేతలు ఇబ్బంది పడుతున్నారన్న విషయం తనకు తెలుసన్నారు. దీన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. త్వరలోనే బుద్దా వెంకన్న, నాగుల్ మీరాకు కూడా మంచి పదవులు వస్తాయని చెప్పారు. కార్యకర్తలు, నాయకులు ఏమాత్రం అధైర్యపడొద్దన్నారు ఎంపీ.
ప్రభుత్వం సెటిల్ అయినాక అతి త్వరలో ఇక్కడ ఉన్న నాయకులకి కార్యకర్తలకి న్యాయం జరిగే విధంగా మేము ముగ్గురు వ్యవహరిస్తాం. అంతేకాకుండా వాళ్ళిద్దరికీ అసలు వాళ్ళిద్దరూ ఆలోచించుకోవాల్సిన పరిస్థితే లేదు. ఆయన చేసిన పోరాటం కానీ ఆయన చేసిన ఏది వృధా పోదు, అది ప్రతిదీ chandrababu నాయుడు గారి దృష్టిలో ఉన్నది. తప్పకుండా విజయవాడ పశ్చిమలో వీరిద్దరికీ మంచి అవకాశం అయితే విజయవాడ పశ్చిమ నాయకులు కార్యకర్తలు అధైర్యపడవద్దు. ఏమీ అవ్వలేదు, మనకు ఒక ఇన్ఛార్జే లేరు, కానీ అది కూడా త్వరలో అన్నీ సక్రమంలో.